చిన్నపిల్లలు కూర్చోండి, నిల్చోబెట్టండి. చిన్నపిల్లలకు పెట్టండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన మట్టా రాగమయి దయానంద్ గారు ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా మన ప్రసాద్ గారు కేకులు, పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు ఇస్తున్నారు కృష్ణపంజ స్కూల్లో. అందరికీ కూడా, పిల్లలు కూడా మా దీవెనలు, ఉపాధ్యాయులందరికీ నమస్కారం. అదే రకంగా కార్యకర్తలకి, కృష్ణబంజర వాసులు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మేడం గారు ఒక్కసారి అందరూ కలిసి హ్యాపీ బర్త్డే చెప్పండి రా.
డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ గారి బర్త్డేని పురస్కరించుకొని వారి ఆదేశాల అనుసారం వారు ఫ్లెక్సీలకు కానీ ఇతరితర ఆర్భాటాలకి ర్యాలీలకు పోకుండా పేద విద్యార్థులకు స్కూల్స్లో పుస్తకాలు, పెన్నులు ఇలాంటివి బహుకరించాలని చెప్పేసి వారు ఆదేశించారు. వారి ఆదేశానుసారం కిష్టయ్య బంజారా స్కూల్లో ఈరోజు పిల్లలకి పుస్తకాలు, పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా మేడం గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పిల్లలు, ఈరోజు మన ఎమ్మెల్యే గారి బర్త్డే. అర్థమైందా?
మా సూరా మాత్రం ఫోటో దిగడానికి మొనగాడు.